హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే సోదరుల నుండి ఆశించిన సహాయం అనేది పొందుతారు. కుటుంబ సభ్యులతో దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నతమైన హోదాలు దక్కవచ్చు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి ఉద్యోగ అవకాశాలను లభిస్తాయి. సమాజంలో ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలను అందుకుంటారు. ఇక వ్యాపార ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగాలలో సమస్యలను పరిష్కార దిశగా తీసుకువెళ్తారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి ధనధాన్య అభివృద్ధి అనేది కలుగుతుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ సౌఖ్యం ఉంది. శుభవార్తలను అందుకుంటారు. మిత్రులతో సోదరులతో మంచి సఖ్యత అనేది ఏర్పడుతుంది. వారి యొక్క సహాయ సహకారాలను సంపూర్ణంగా పొందగలుగుతారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభయోగాలు అనేవి కలుగుతాయి. ఇక విదేశీ అన్న యోగం కూడా కనిపిస్తుంది. వీసా సౌలభ్యం లభిస్తుంది. ఇక ప్రైవేట్ సెక్టర్లలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు రెట్టింపు లాభాలను అందుకుంటారు. ఇక కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. అలాగే ఇంట శుభకార్యాల నిర్వహణపై చర్చలు చేస్తారు. బంధుమిత్రుల సమాగమనం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు కర్కాటక రాశి వారికి శుభవార్తలు అందుతాయి. అలాగే ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ఆస్తి వివాదాల నుండి బయటపడతారు. భార్యాభర్తల మధ్య అవగాహన ఏర్పడి కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లావాదేవీలు ముమ్మరం చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ విధులలో చికాకులను అధిగమిస్తారు. చిత్ర పరిశ్రమ వారికి, వైద్యులకు పురస్కారాలు అనేవి లభిస్తాయి. ఇక విద్యార్థులకు అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. ముఖ్యంగా మహిళలకి కుటుంబంలో గౌరవం దక్కుతుంది. ఈరోజు అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు కాఫీ, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు కర్కాటక రాశి వారు దుర్గాదేవిని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.